బీజేపీతో BRS పార్టీ కుమ్మక్కైందని CM రమేశ్ వ్యాఖ్యలతో మరోసారి తేలిపోయిందని మంత్రి సీతక్క ఆరోపించారు. హైదరాబాద్ నుంచి కామారెడ్డి జిల్లా దోమకొండ బయలుదేరిన మంత్రి సీతక్క నార్సింగి వద్ద మాజీ మంత్రి షబ్బీర్ అలీ ఇంట్లో అల్పాహారం కోసం ఆగారు. కాషాయ పార్టీతో కుమ్మక్కు వల్లే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు డిపాజిట్లు రాలేదని విమర్శించారు. ప్రజాప్రభుత్వం పాలనను ఓర్వలేక కళ్లల్లో నిప్పులు పోసుకుంటున్నారని సీతక్క ధ్వజమెత్తారు.
అబద్ధాలు కేటీఆర్ మాట్లాడతాడు అనేది CM రమేశ్ మాటలలో కూడా మనం చూసినాము. మరి ఆయన మాట్లాడిన దానికి సీసీ ఫుటేజీలతో సహా బయట పెడతా అన్నాడు. దానికి సిద్ధంగా మేము ఏ పార్టీతో ఒప్పందం లేదని మీరు ఒప్పందం అయినారు కాబట్టి ఎంపీ ఎలక్షన్లలో మీరు ఎంత డిపాజిట్లు కూడా మీకు రాలేదు. అంటే బీజేపీతో కుమ్ముక్కైనరు అనేది ఆ రోజు ఎంపీ ఎలక్షన్లప్పుడే తెలిసిపోయింది. ఇంకా స్పష్టంగా సాక్షాత్తు బీజేపీ ఎంపీ ఈ రోజు రాజ్యసభ సభ్యుడు కూడా మాట్లాడితే మరి అదే సవాలు, అదే తొడగొట్టుడు, అదే మీసాలు ఇప్పుడు ఏదో చేస్తాడు కేటీఆర్. అదెందుకు మరి నేను రాలేదయ్యా నీ ఇంటికి, నేను బీజేపీ వాళ్ళతో కలుస్తాను అనలేదని ఎందుకు సవాలు విసరలేకపోతున్నాడు?